హాయ్ అండి అందరికీ, welcome to my channel Lasya Study Circle TET and DSC. 5th class EVS semester 1 వాతావరణ మార్పు అధ్యాయం 2 క్లైమేట్ చేంజ్ చాప్టర్ 2 అభ్యాసన ఫలితాల గురించి చూద్దాం. విద్యార్థులకు సిద్ధించే సామర్థ్యాలు. వాతావరణ మార్పు యొక్క ప్రభావాన్ని అర్థం చేసుకుంటారు. వాతావరణ మార్పులకు గల కారణాలు గుర్తిస్తారు. దైనందిన జీవితంలో పర్యావరణ హిత అనుకూల కార్యకలాపాలను అవలంబిస్తారు. భూమిపై ప్లాస్టిక్ యొక్క హానికర ప్రభావాలను అర్థం చేసుకుంటారు. ఓకేనండి, ఇది గుర్తుంచుకోండి. అసలు వాతావరణం అంటే ఏంటి? సాధారణంగా ఒక ప్రాంతంలోని ఉష్ణోగ్రత, వర్షపాతం మొదలైన పరిస్థితులను వాతావరణం అంటారు. సాధారణంగా వేసవిలో వేడిగా ఉంటుంది, వర్షాకాలంలో వర్షాలు పడతాయి, శీతాకాలంలో చల్లగా ఉంటుంది. ఇది ప్రకృతిలో సహజంగా జరిగే ఒక ప్రక్రియ. కానీ ఈ ప్రక్రియలో కొన్ని మార్పులు చోటు చేసుకుని అవి వాతావరణ మార్పులకు కారణమవుతాయి. మార్పులు ఏంటంటే వర్షాకాలం టైంకి వర్షాలు పడకుండా ఎండలు కాయడం, ఎండాకాలం టైంలో ఎండలు కాయకుండా వర్షాలు పడడం, శీతాకాలం టైంలో వర్షాలు పడడం, చలి ఎక్కువగా వేయడం, ఇవే మార్పులు. ఉష్ణోగ్రతలు పెరగడం వాతావరణ మార్పులు మనం గమనిస్తాం. చెట్లు నరకడం, వ్యర్థాలను, ఇంధనాలను మండించడం వలన ఈ మార్పులు సంభవిస్తాయి. చెట్లు నరకడం వల్ల, వ్యర్థాలను, ఇంధనాలను మండించడం వల్ల, అంటే చెత్త చెదారం, ప్లాస్టిక్ వీటిని ఇంధనాలను మండించడం వల్ల ఈ మార్పులు సంభవిస్తాయి. ఎందుకంటే గాలి కలుషితమయ్యి వాతావరణం దెబ్బతింటుంది. వాతావరణ మార్పులు ప్రభావాలు. వాతావరణంలో మార్పులు జరగడం వల్ల ఏ ఏ ప్రభావాలు సంభవిస్తాయో చూద్దాం. వాతావరణ మార్పుల వలన సకాలంలో వర్షాలు కురవక కరువు ఏర్పడుతుంది. పెను తుఫాన్లు, సునామీలు సంభవించవచ్చు. ధ్రువ ప్రాంతాల్లో మంచు కరగడం వల్ల సముద్ర మట్టాలు పెరిగి తీరాలలోని ప్రాంతాలు సముద్రంలో కలిసిపోతాయి. సముద్ర జలాల ఉష్ణోగ్రతలు పెరిగిపోవడం వల్ల సముద్రంలో పెరిగే మొక్కలు, జంతువులు చనిపోతాయి. అర్థమైంది కదండి. వాతావరణంలో మార్పులు సంభవించడం వల్ల వర్షాలు కురవవు, అప్పుడు కరువు ఏర్పడుతుంది. కరువు ఏర్పడితే పంట పండదు. పంట పండకపోతే మనం జీవన శైలిలో మార్పులు వస్తూ ఉంటాయి. అలాగే తుఫాన్లు, సునామీలు సంభవిస్తాయి. అలాగే ధ్రువ ప్రాంతాల్లో మంచు కరగడం వల్ల సముద్ర మట్టాలు పెరిగిపోతాయి. సముద్ర మట్టం పెరిగితే సముద్రంలో ఉన్న చేపలు అలానే మొక్కలు చనిపోతాయి. ప్లాస్టిక్ సంబంధించిన ఏ పదార్థమైనా సరే అది ఒకసారి పాడేస్తే కనుక అది భూమిలో కలవడానికి చాలా లక్షల సంవత్సరాలు పడుతుంది. సో ప్లాస్టిక్ ఎప్పటికీ విచ్ఛిన్నం కాదు, అంటే ప్లాస్టిక్ ఎప్పటికీ కూడా నాశనం అవ్వదు. అది మనం ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ చెత్త కానీ, ఆకుకూరల చెత్త కానీ, కాయగూరల చెత్త కానీ అది ఎలా కాదన్నా ఒక 4-5 డేస్కి డిస్పోజల్ అయిపోతుంది. కానీ ఈ ప్లాస్టిక్ అన్నది అది డిస్పోజల్ అవ్వదు. అది ఎన్ని సంవత్సరాలైనా సరే అది అట్లనే ఉంటుంది. సో అదే చెప్పారు ఇక్కడ, ప్లాస్టిక్ ఎప్పటికీ విచ్ఛిన్నం కాదు. అలాగే మనం నివసిస్తున్న భూమి రోజు రోజుకు వేడెక్కుతుంది. దీన్నే గ్లోబల్ వార్మింగ్ అంటాం. భూమి వేడెక్కడాన్ని గ్లోబల్ వార్మింగ్ అంటాం. ఆస్ట్రేలియన్ బస్ ఫైర్స్, దీని మీద ఒక బ్రేకింగ్ న్యూస్ పడింది. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఆస్ట్రేలియా బస్ ఫైర్స్ ఎప్పుడు జరిగిందంటే 2020 ఇయర్లో జరిగింది. మీకు తెలుసా? నీరు, బొగ్గు, ఇంధనం మొదలైన సహజ వనరులు.
నీరు, బొగ్గు, ఇంధనం మొదలైనవి సహజ వనరులు. విచక్షణ రహితంగా వాడడం కూడా వాతావరణ మార్పులు కారణమవుతాయి. విచక్షణ రహితంగా అంటే అలవాటు లేకపోయినా వాడడం. ఇప్పుడు ఎక్కడికైనా వాకబుల్ డిస్టెన్స్లో, వాకబుల్ డిస్టెన్స్ అంత దూరం ఉందనుకోండి, మనం కాలినడకన వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. కానీ మనం ఏం చేస్తాం, అక్కడి నుంచి అక్కడికి కూడా బండి వేసుకొని వెళ్తాం. సో దీన్ని విచక్షణ రహిత అంటే అవసరానికి మించి ఎక్కువ వాడడాన్ని విచక్షణ రహితం అని అంటారు. రిఫ్రిజిరేటర్లు, ఎయిర్ కండిషన్, మోటార్ వాహనాలు కూడా హానికర రసాయనాలు విడుదల చేయడం వల్ల ద్వారా గ్లోబల్ వార్మింగ్ కారణమవుతాయి. హరిత ప్రపంచం. హరిత ప్రపంచం అంటే, హరిత అంటే పచ్చని, పచ్చని చెట్లతో ఉన్న ప్రపంచాన్ని హరిత ప్రపంచం అంటారు. అడవులు భూమికి ఊపిరితిత్తు లాంటివి. సకల జీవరాశులకు మొక్కలే ప్రాథమిక ఆహార వనరులు. మొక్కలు జీవవర్ణ సమతుల్యతను కాపాడుతూ నేలకోతను అరికడతాయి. మొక్కలు ఉంటేనే కదండి మంచిగా ఆక్సిజన్ విడుదల చేస్తాయి, కార్బన్ డైఆక్సైడ్ని తగ్గిస్తాయి. అలానే మొక్కలను నరికేయడం వల్ల ఏమవుతుంది, కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోతూ ఉంటుంది, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతూ ఉంటాయి. సో వార్మింగ్ గురించి ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ప్రజలు తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. స్వీడన్కి చెందిన గ్రేటర్ థన్బర్గ్ అనే పర్యావరణ కార్యకర్త వాతావరణ మార్పులపై చేపట్టిన ఉద్యమం అంతర్జాతీయ గుర్తింపు పొందింది. 2018లో ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు సదస్సులో తన ప్రసంగాన్ని వినిపించింది. చిప్కో ఉద్యమం. చిప్కో ఉద్యమం అంటే చెట్లని హత్తుకోవడం. ఇంతకుముందు చెట్లు నరికేస్తూ ఉంటే కనుక ఆడవాళ్ళందరూ వచ్చి చెట్లను పట్టుకొని చెట్లను నరకవద్దు అనేసి నినాదాలను అయితే చేసేవారంట. దానిని చిప్కో ఉద్యమం అని. 1970 మధ్యకాలంలో భారతదేశంలో కొంతమంది అడవులు నరికివేతను అడ్డుకున్నారు. ఇది ఒక ఉద్యమంలో మారి దేశమంతటా పాకింది. ఇదే చిప్కో ఉద్యమం. చిప్కో అంటే హిందీ భాషలో హత్తుకోవడం అని అర్థం. ఆ రోజుల్లో చెట్లు నరకవద్దని స్థానికులు చెట్లను హత్తుకొని చుట్టూ నిలబడేవారు. మనం ఇలా చేద్దాం, ఒకసారి చూడండి. పాయింట్స్ వైజ్ కింద ఇచ్చారు. ఫస్ట్ పాయింట్, ప్లాస్టిక్ బాటిల్ బదులు స్టీల్ బాటిల్, గ్లాసులు వాడదాం. ఇంతకుముందు లెసన్స్లో విన్నాం చూడండి, స్టీల్ బాటిల్ దేంతో కడగాలి? ఉప్పు నీటితో కడగాలి. వేడి నీటిలో ఉప్పు వేసుకొని స్టీల్ బాటిల్ని శుభ్రం చేయాలి. నెక్స్ట్ పాయింట్, మార్కెట్లోకి వెళ్ళేటప్పుడు ప్లాస్టిక్ కవర్లకు బదులు గుడ్డ, జనపనార కాగితంతో చేసిన కవర్లను తీసుకెళ్దాం. కాగితాల వృధాను అరికెడదాం. ఎందుకంటే కాగితం చెట్టు గుజ్జుతో తయారవుతుంది. కాగితాలు ఎక్కడి నుంచి తయారు చేస్తారండి? చెట్టు బెరడుతో. చెట్టు బెరడు కావాలంటే చెట్లను నరుకుతారు. సో కాగితాన్ని తగ్గిస్తే బెరడు తీయడం మానేస్తారు. బెరడు వల్ల చెట్లు నరకరు. అది ఇక్కడ. ఇల్లు, గది నుండి బయటకు వెళ్ళేటప్పుడు బల్బులను, ఫ్యాన్లను ఆపివేద్దాం. తాజా కూరగాయల కోసం వంటింటి తోటను పెంచుకుందాం. కృత్రిమ ఎరువులకు బదులు వంటింటి వ్యర్థాలు తయారు చేసిన ఎరువులను వాడదాం. తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేద్దాం.
ఓకే అండి, ఇక్కడ 2 టిన్స్ ఇచ్చారు చూడండి. తడి చెత్తను ఒకటి, పొడి చెత్తను ఒకటి వేసుకోవడానికి రెండు టిన్స్ అయితే ఉన్నాయి. మీకు తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. నాకు తెలియదని అనుకోకనే, నాకు తెలుసు, నాకు తెలిసే మిమ్మల్ని అడుగుతున్నాను. తడి చెత్తని ఏ బుట్టలో వేస్తారు, పొడి చెత్తని ఏ బుట్టలో వేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్, వినాయక చవితి నాడు మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలను నీటిలో నిమజ్జనం చేస్తాం. క్రిస్మస్ సందర్భంగా చెట్లు కొనిఫర్ చెట్లు, క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ చెట్లు కొనిఫర్ నరకడం. ఈ 2 పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. అది ఏ విధంగా అయినా క్వశ్చన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అయినా అడగచ్చు. అరిటాకుల్లో భోజనం చేయడానికి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, అది మనకు తెలుసు. ఇదివరకు అరిటాకుల్లో తినేవారు, వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు ప్లాస్టిక్స్లో తింటున్నాము, మనం కూడా చాలా ఆరోగ్యంగా, ఎంత ఆరోగ్యంగా ఉన్నామో అందరికీ తెలుసు. సో అరిటాకులో తినడం వల్ల ఉపయోగాలు ఏంటంటే అరిటాకు ఖనిజ లవణాలను కలిగి ఉంటుంది. ఓకేనండి. ప్రకృతిని కాపాడండి, భవిష్యత్తుని కాపాడండి, మొక్కల్ని కాపాడండి, జీవితాలని కాపాడండి. ఈ నినాదాన్ని కూడా గుర్తుంచుకోండి. సాధారణంగా ఒక ప్రాంతంలో ఉన్న ఉష్ణోగ్రత, వర్షపాతం, తేమ మొదలైన పరిస్థితులను వాతావరణం అంటారు. ఆల్రెడీ లెసన్లో చదువుకున్నాము. చదువుకున్నదే మళ్ళీ ఇంకొక 2-3 టైమ్స్ విన్నా చదివినా తప్పేమీ లేదండి. సో వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని వీడియోస్ మీ వరకు చేరుతాయి. సెకండ్ లెసన్ అయితే కంప్లీట్ అయిపోయింది. Further video.